రాయచోటి నియోజకవర్గానికి వచ్చి ఎంపీడీఓ పైన దాడి జరిగిందని చెప్పి నానా రభస చేసి ప్రతి దాంట్లో కూడా కులం తీసుకొచ్చి ఒక ఎస్సీ ఆఫీసర్ పైన దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ జరిగిన విషయాలు తెలియకనో లేకపోతే తెలిసినా కూడా తెలియని విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక పథకం ప్రకారము ఒక మండల్ ప్రెసిడెంటు, మహిళైన మండల్ ప్రెసిడెంటు వాళ్ళ అక్కడ సుదర్శన్ రెడ్డి గారు వాళ్ళ మీద ఒక పథకం ప్రకారం దాడి జరిగి తిరిగి వాళ్ళపైనే కేసులు పెట్టే పరిస్థితి అక్కడ ఉండే లోకల్గా ఉండే వాళ్ళు అందరికీ కూడా తెలుసు. అక్కడికి తెలుగుదేశం నాయకులు పెప్పర్ స్ప్రేలు తీసుకొచ్చి గొడవలు చేయాలని ప్లాన్గా వచ్చి మండల ఆఫీస్లో ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ తప్పుడు కేసు పెట్టి సుదర్శన్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేసి దారుణంగా మీ ఫుటేజ్లు అన్నీ కూడా చూడొచ్చు, ఆయన్ని అవమానకరంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాకినాడ పార్లమెంట్లో పవన్ కళ్యాణ్ గారు సొంత కాకినాడ పార్లమెంట్లో వాళ్ళ జనసేన ఎమ్మెల్యే పబ్లిక్గా ఒక దళిత ప్రొఫెసర్ని కొడితే ఎక్కడన్నా మీరు చర్యలు తీసుకున్నారా? స్టూడెంట్స్ అందరూ తిరగబడి పెద్ద ఇష్యూ అయితే కేవలం చిన్న మాట సారీ చెప్పినట్టు చెప్పించి ఆ ఇష్యూ క్లోజ్ చేశారు. ఆ రోజు ఈ పౌరుషం ఏమైంది, ఇంత అక్కర ఏమైందని చెప్పి కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను. న్యాయం అందరికీ ఒకలాగానే ఉండాలి. అదేవిధంగా తిరుపతిలో కూడా జనసేన ఎమ్మెల్యే ఉన్నారు, అక్కడ కూడా కూటమి నాయకులు ఒక దళిత ప్రొఫెసర్ పైన దాడి చేస్తే ఎక్కడ ఒక ఖండన కూడా లేదు. అంతెందుకు, ఆయన సొంతం పిఠాపురం నియోజకవర్గంలో ఒక మహిళ పైన అఘాయిత్యం జరిగితే ఆయన ఏం స్పందించారు? వాళ్ళని ఇక్కడ మాట్లాడినట్లు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మహిళలకు రక్షణగా ఉంటాయని చెప్పిన ఆయన ఈరోజు ఇన్ని మానభంగాలు, ఇన్ని మహిళలపైన అకృత్యాలు జరుగుతూ ఉంటే ఎక్కడన్నా ఏమన్నా మాట్లాడారా? పైపెచ్చి అది హోమ్ మినిస్టర్ సబ్జెక్ట్ అని చెప్పి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ముఖ్యమంత్రి పవర్స్ ఆయనకు ఉండి వేరే వాళ్ళపైన నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళు చూసారని చెప్పడము సరైన పద్ధతి కాదు. కేవలం రాజకీయాల కోసం ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సుదర్శన్ రెడ్డి గారు ఆయన గతం కూడా మీరు చూసుకోవాలని కూడా నేను చెప్తాను. ఒక మంచి లాయరు, ఆయనకి ఎక్కడ కూడా ఈ గొడవలు చేసిన చరిత్ర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడా లేదు. ఒక అన్యాయమైన కేసు పెట్టారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా న్యాయం కోసం మేము పోరాటం చేస్తాము, ఆయన్ని త్వరగా విడిపించుకునేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే దాడిని మీరు సమర్థిస్తున్నారన్నా?
దాడి జరగనే లేదు, తప్పుడు కేసు అని నేను చెప్తా ఉన్నాను. దాడి జరిగిందని మీరు అంటా ఉన్నారు తప్పితే అక్కడ దాడి జరగలేదు. సుదర్శన్ రెడ్డి గారి పైన దాడి జరిగింది, వాళ్ళ మదర్ పైన అవమానంగా వ్యవహరించారని చెప్పి కూడా అక్కడ అందరికి కూడా తెలుసు, పబ్లిక్ అందరికి కూడా తెలుసు.
అంటే గతంలో ఇదే సుదర్శన్ రెడ్డి గారు నలుగురు ఎంపీడీఓలను కొట్టారని నిన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చారు డిప్యూటీ సీఎం.
ఇవన్నీ తప్పుడు స్టేట్మెంట్లు ఎవరు ఇచ్చారు? డిప్యూటీ సీఎంకి అసలు కాకినాడలో జరిగిన ఇన్సిడెంటే మాట్లాడకుండా ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆయన వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో జరిగింది ఆయన మాట్లాడడం లేదు. తప్పు మాట్లాడుతున్నారా కదా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
నా మెయిన్ ఆయన చెప్పే కాన్సెప్ట్ ఏమంటే, నేను పంచాయతీరాజ్ మినిస్టర్ని, పంచాయతీరాజ్ సంబంధించిన ఎంపీడీఓ మీద జరిగింది కాబట్టి నేను నా వింగ్లో ఉంది కాబట్టి నేను వచ్చాను అనేసి అంటున్నారు.
డిప్యూటీ సీఎం అంటే కేవలం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్గా, ఆంధ్ర రాష్ట్రానికా? కాకినాడ రూరల్లో దళిత ప్రొఫెసర్ పైన దాడి జరిగినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? తిరుపతిలో ఒక దళిత ప్రొఫెసర్ని కూటమి నాయకులు కొట్టినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? సొంత నియోజకవర్గంలో మానభంగాలు ఇవన్నీ జరిగినప్పుడు కూడా ఈ పౌరుషం ఏమైంది? మహిళలపైన ఇన్ని అగత్యాలు జరిగితే ఈ పౌరుషం ఏమైంది? ఇవన్నీ కూడా మాట్లాడాలి కానీ ఏదో రాజకీయంగా సెలెక్టివ్గా మాట్లాడడం తగదని చెప్పి కూడా తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఒకే ఒక పెన్షన్ పథకం తప్పితే ఈరోజు ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. ఈ పెన్షన్ పథకం కూడా దాదాపు 2400 లేకపోతే 2500 కోట్లు నెలకు అవుతుంది. ఇప్పటికే 5 నెలలు పెన్షన్లు ఇచ్చారు. ఈ 5 నెలలకు 12,000 కోట్లు ఖర్చు అవుతుంది. కరెంటు బిల్లులు ఈరోజు పెంచిందే 15,000 కోట్లు ఉంది. 15,000 కోట్లు ఈరోజు 12,000 కోట్లు పథకాల ద్వారా పెన్షన్ వాళ్ళు ఇస్తే 15,000 కోట్లు కరెంటు బిల్లులు పెంచారు. మిగతా ఎక్కడ కూడా ఏ పథకాలు కూడా ఎన్ని మాటలు చెప్పినా కూడా అన్నీ అమలు పరుస్తామని చెప్పినా కూడా ఇప్పటి వరకు వాటి ఊసేత్తడం లేదు. ఏమన్నా అడిగితే వాళ్ళపైన రివర్స్ కేసులు పెట్టి బెదిరించే పరిస్థితి ఈరోజు అంతా కూడా చూస్తా ఉన్నాం. నేను ఒకటే అడుగుతా నన్ను, ఈరోజు మీడియాలో నిన్న కూడా అంతా కూడా చూస్తే దాదాపు 80,000 లక్ష కోట్ల అప్పులు ఈ 6 నెలల్లో ప్రభుత్వం చేసింది. మీరు పెన్షన్ తప్పితే ఏ పథకం ఇవ్వలేదు, లేకపోతే ఏదన్నా అన్నీ కూడా ఆపారు. మెడికల్ కాలేజీలు ఆపేశారు. ఈరోజు మా మదనపల్లి మెడికల్ కాలేజ్ కానీ ఇంకా కానీ రాష్ట్రంలో ఆపేసి ప్రైవేటైజ్ చేయాలంటా ఉన్నారు. మిగతా ఎక్కడ కూడా ఏ డెవలప్మెంట్ యాక్టివిటీకి కూడా ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. మరి ఈ డబ్బులంతా ఎక్కడ పోయినట్లు, మీరు దేనికి వాడుతా ఉన్నారో కూడా మీరు పబ్లిక్గా వచ్చి ఎక్కడ ఈ డబ్బులంతా ఖర్చు చేస్తున్నారో కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా మదనపల్లిలో నేను అందరిని కూడా ప్రజలకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ప్రతి దానికి కూడా రాజకీయం చేసి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక విషయం అయితే వాస్తవం, బీటీ కాలేజ్ గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం ఉంది. బీటీ కాలేజు ఎప్పుడో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాలేజు. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా అక్కడికి వచ్చిపోయారు, పెద్దలు కూడా అక్కడికి వచ్చి ఇక్కడ మదనపల్లిలో కూడా చెప్తారు, జనగణమన కూడా ఇక్కడే రాశారని చెప్పి కూడా చెప్తారు. ఇంత పేరున్న బీటీ కాలేజ్ని వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు దాదాపు 200 కోట్ల పైన ఉండే ఆస్తిని ప్రభుత్వానికి ఫ్రీగా ఇచ్చారు. ప్రభుత్వం రన్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి మీరు యూనివర్సిటీగా చేయండి, ఇంకొక 200 సంవత్సరాలు ఈ బీటీ కాలేజ్కి మీరు లైఫ్ ఉండే విధంగా, చరిత్ర ఉండే విధంగా మీరు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. అది ఏ ప్రభుత్వమైనా ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చింది YSRCP ప్రభుత్వమా లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయం కాదు. కానీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు ఒక నమ్మకంతో చేశారు. అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో కూడా ఇచ్చారు. యూనివర్సిటీగా చేస్తూ బీటీ కాలేజ్ని యూనివర్సిటీగా చేస్తూ జీవో కూడా ఇచ్చారు. అన్నీ కూడా దానిపైన అన్నీ కూడా ఫైల్స్ అన్నీ కూడా కదిలినాయి. స్టాఫ్ అంతా కూడా దాన్ని రిక్రూట్ చేసే పొజిషన్లో ఈరోజు బీటీ కాలేజ్ పైన అతిగతి లేకుండా ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను తెలుగుదేశం నాయకులు కానీ ఇంకోటి కానీ, ఈ రాజకీయాలకు అతీతంగా ఇదేదో క్రెడిట్ ఇస్తే మీరే తీసుకోండి, మేము జీవో ఇచ్చినాం కదా, మీరు డెవలప్ చేసి మీరు క్రెడిట్ తీసుకోండి, అభివృద్ధి ఆగకుండా మీరు చూడండి. మదనపల్లి నిజంగా బాగుపడాలంటే యూనివర్సిటీ వస్తే ఖచ్చితంగా బాగుపడుతుంది. అదేవిధంగా 450 కోట్లతో టెండర్ పిలిచి మెడికల్ కాలేజు పనులు, ల్యాండ్ ఉంది, అంతా ఉంది, పనులు దాదాపు అయిపోయి స్టాఫ్ కూడా రిక్రూట్ అయినారు. ఈ మూమెంట్లో ఆపి ఒక కాలేజు నడపలేకుండా ఇంత ప్రభుత్వం మీరు ఒక దాదాపు ఒకే ఒక 6 నెలల్లో మీరు దాదాపు 1,00,000 కోట్లు అప్పులు చేశారు. కంప్లీట్ అయిన కాలేజీలు కూడా ఇప్పుడు దాదాపు 450 కోట్లు మెజార్టీ డబ్బులంతా కూడా పెట్టేశారు. స్టాఫ్ రిక్రూట్ అయింది. స్టార్ట్ అయ్యేదాన్ని ఆపడం అన్యాయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. తక్షణమే బీటీ కాలేజీని యూనివర్సిటీ పనుల్ని ప్రారంభించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మదనపల్లి మెడికల్ కాలేజీ కూడా ఇమ్మీడియట్గా మీరు చర్యలు తీసుకొని మీ చేతిలో ఉండే పని, అన్ని పర్మిషన్లు వచ్చాయి, స్టాఫ్ ఉన్నారు, మెడికల్ కాలేజ్ కూడా రన్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మా సైడ్ నుంచి దీంట్లో ఎటువంటి రాజకీయాలు లేదు, మా సైడ్ నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉంటుంది. కానీ ఊరు అభివృద్ధి ఆగకుండా మీరు చూడాలని చెప్పి కూడా తెలుగుదేశం నాయకులు నేను కోరుతా ఉన్నాను. ఇది ఒక విమర్శను కూడా నేను చెప్పడం లేదు. ఇప్పుడు మీకు 6 నెలలు అయింది కదా వచ్చి, మీరు ఫలానా పబ్లిక్ కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా ఇదో మేము ఈ విధంగా చేయబోతాను, ఈ విధంగా చేయబోతాను అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ వాటర్ గ్రిడ్ ఈ మధ్యలోనే క్యాన్సిల్ చేశారు. టెండర్ అయిన ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మేము పిలుస్తాం అది ఇది అని చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా మదనపల్లి టౌన్ కూడా వాటర్ గ్రిడ్లో భాగంగా మదనపల్లి టౌన్ కూడా సోర్స్ ఉండాలి. ఇదివరకు ఏ విధంగా జీవోలో ఉండి మదనపల్లి టౌన్ కూడా వాటర్ సోర్స్ ఉండిందో ఆ విధంగా కంటిన్యూ అవ్వాలి. అదేవిధంగా వాటర్ గ్రిడ్ పథకం పైన కూడా ప్రభుత్వము ఏ విధంగా తీసుకొస్తా ఉన్నారో మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇవి ఇంపార్టెంట్. నీళ్ళు అనేది ఇంపార్టెంట్, చదువు అనేది ఇంపార్టెంట్. దీనిపైన తప్పకుండా ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.